నిజామాబాద్ జిల్లా ధర్పల్లి సొసైటీలో యూరియా కొరకు పొద్దున నుండి బారులు తీరుతున్న రైతులు గత వారం రోజుల నుండి యూరియా దొరకడం లేదని ఆవేదన చెందుతున్నారు. లైన్లో పడిగాపులు కాసిన యూరియా దొరకడం లేదని సొసైటీ చైర్మన్ స్పందించి యూరియా ఇప్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
ఈదుల శ్రీనివాసు, గోవిందపల్లి.
ఎవరు?
3 రోజులే ఇగో వీడికి వచ్చుకుంటా పోతున్నా, అసలు మందే వత్తలేదు. 10 మందికి ఇత్తురు, మళ్ళా 10 మందికి ఇత్తరు, మళ్ళా బంద్ చేస్తురు.
ఎన్నంటే అంటే ఎన్నంటే అని ఇస్తుర్రా?
మనిషికి 2 ఎత్తురు, ఇక మళ్ళా చెల్లి బంద్ చేస్తురు. ఏంది ఇది, ఏంది ఇది అంతా? మళ్ళా షాపులలో కూడా మందు ఉండలేదు. వీడికి 3 రోజులే వచ్చుకుంటా పోతున్నా, వచ్చుకుంటా పోతున్నా.
ఇది రైతులకు అన్యాయం కాదు సార్. ఏ ప్రభుత్వం ఉన్నా ఇటువంటి అన్యాయాలే చేస్తున్నాయి. రైతు రాజు అంటుంటే రైతు రాజు ఎప్పుడే అవుతాడు? ఇలాంటి టైంలో రైతు రాజు అవుతాడా? వరదల వల్ల రైతు నష్టపోతున్నాడంటే యూరియా లేదని ఇబ్బంది పడుతున్నాడు. ఎక్కడ సార్ రైతు రాజ్యం? ఏ ప్రభుత్వం ఉన్నా రైతు రాజ్యమే అంటుంది. పర్సెంట్ అంటున్నారు మంత్రులు, యూరియా ఫుల్ ఉంది.
అంటే వేరే బయట అమ్ముకుంటుర్రా?
అది నాకు తెలియదు కానీ
కొన్ని
ఆహా, 1 ఎకరాల లోపు ఉండే వాళ్ళే ఉన్నారు. 10 ఎకరాల విఐపి పైన కింద ఉన్న వాళ్ళు ఎవరు లేరు.
అదేంది?
ఏ బాధ ఏంది? నాకు మందు కావాలా? నాకు 6 బీగాలు ఉన్నది, 2 సంచులు ఇస్తే సరిపోతుంది.
అంటే ఎన్ని రోజులే నీకు రాక?
ఏం రోజులు అవుతున్నది, ఈ నెల అవుతున్నది, ఇంకేంది ఇప్పుడు ఈ లాస్ట్ నుంచి ఇప్పుడు అయితే ఎట్టిపోతుంది, అది కూడా తల్లపోతే. వింటున్నావా? ఇంత ఘోరం చేస్తే ఎట్లుంటుంది? ఏ మేము రైతులకు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటున్నాం కానీ మాకే మందే అందిస్తలేరు, ఇంకేం చేస్తారే మాకు?
2-3 సార్లు వచ్చుకుంటా లైన్ పట్టుకుంటా మరిపోతున్నాము, మందు దొరుకుతలేదు, బాగా ఇబ్బంది అవుతుంది.
ఎవరమ్మా మీది?
దొరిపేది
మరి మొన్నటిదాకా తీసుకుంటే అయిపోతుంది నాకు ఇచ్చినప్పుడు. ఏ తమ్ముడు,
మొన్నటిదాకా తీసుకుంటే అయిపోతుందంటే మొన్నటిదాకా సుగా సరిపోకపాయే, మందు సరిపోతలేదు,
అంటే మీకు అనుకూలమైన సంచులు ఇస్తలేరా?
ఇస్తలేరు, ఇయ్యకనే ఇబ్బంది ఉన్నది.
ఏ అమ్మా జర గట్టి చెప్పు.
ఇప్పుడు వంట చేసుకోవాలా, ఇక్కడ లైన్ పట్టాలా?
నిన్న దుబ్బాకల సొసైటీలో లైన్ పట్టి లైన్ పట్టి 4 గంటల దాకా పడితే దొరకని లేవు. ఒక రేకుల పెళ్ళికి ఇద్దరికి దొరికినాయి. మొత్తం దుబ్బాకల్లే మొత్తం లైన్ మేము పోయేసరికి. ఇప్పుడు ఈడ కూడా దర్పల్లి లైన్ ఉన్నారు. ఏం చేయాలి దానికి? రేకులపల్లి.
ఓకే.
రేకులపల్లి నుంచి వచ్చినాం.
అరే ఉంటుంది
ఇప్పుడు మళ్ళీ 100-150 మంది ఉన్నారు.
ఇందులో
మాకెప్పుడు దొరకాలి?
మండలే దుబ్బాక రేకులపల్లి.
రెండు ధరలు తీసుకోవచ్చు ధర్పల్లి మండలం, కానీ ఆడబట్టినాం, ఆడలేదు. ఇప్పుడు ఈడ దొరుకుతుందన్న గ్యారంటీ కూడా లేదు.
మరి
ఏం చేద్దాం?
ఇప్పుడు ఏం చల్లాలా ఏం చెయ్యాలా అర్థమవుతలేదు.
ఉన్నప్పుడు ఒకసారి తీసుకొని పెట్టుకోవచ్చు కదా.
యాడ ఎప్పుడు ఉండే, ఎప్పుడు లేదు.
అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ఎట్లా ఇస్తుర్రి?
ఇప్పుడు పొట్ట మందుల దాకా దొరికి, అది మా నడమల మందుల దాకా దొరికినాయి.
ప్రభుత్వాలు ఇంతకుముందు ప్రభుత్వంలో మంచిగానే దొరికినాయి, ఎప్పుడు షార్టేజ్ లేదు,
ఇప్పుడు పొట్ట మందుకు లేదు.
అన్నా?
ఎప్పుడు షార్టేజ్ లేదు. యూరియా ఇప్పుడే ఇది ఏర్పడకుండా అవుతున్నది. ఇప్పుడు పోయాలి, ఇప్పుడు కనీసం అంటే 6 బియ్యాలంటే 12 సంచులు కావాలి, 6 సంచులు కావాలి బియ్యాన్ని ఒకటి.
ఇది ఫస్ట్ టైం.
ఇప్పుడు లాస్ట్ పొట్ట మందులు ఏం చేయమంటావు? ఇప్పుడు చల్లగుంటేనేమో పొట్ట వెళ్ళదు. ఇక
పొలాలు ఖరాబ్ అయ్యి అట్లున్నది, మందులు లేక ఇట్లున్నది.
ఇప్పుడు మీకు ఎన్ని కావాలన్నా అయ్యి ఎన్ని ఇస్తారట?
ఇప్పుడు 6 కావాలా, 2 ఇస్తామంటారు కదా, ఇక 2 కూడా దొరుకుతాయా దొరకాయా గ్యారంటీ లేదు. ఇక ఇప్పుడు పొట్ట టైం కూడా టైం ఎత్తిపోతున్నది, పొట్ట టైం కూడా
పొద్దుగల నుంచి సాయంత్రం దాకా ఉపవాసం,
అన్న లోలే
ఎత్తిపోతున్నది. ఏం చేయాలో అర్థమవుతలేదు ఇప్పుడు ఈ మందుతోటి. తెచ్చి పెట్టుకున్నాం, 10 సంచులు తెచ్చి పెట్టుకున్నాము, అయిపోయింది.
కూడు లేక కుమ్ము లేక ఇది.
ఇప్పుడు కనీసం 6 సంచులు కావాలా, మరి ఎట్లా? ఇప్పుడు చల్లకపోతేనేమో ఇక అది పనికి రాకుండా అవుతుంది పొలం, దిగుబడి తక్కువ వచ్చేస్తుంది.
చెప్పు, ఏంది నీ బాధ?
నా మందు లేవు కదా.
రెండే సంచులు ఇస్తుండు, ఏడ సాలుతుంది? మరి రైతులకు ఇబ్బంది పెడుతుండు రేవంత్ రెడ్డి.
చెప్పు.
ఏం మంచిగా లేదు. మాది సీతాపేట.
ఏ
ఇప్పటికి 4 సరి వేస్తారు. ఏం మందు ఇస్తలేడు. ఏం ఆచుకుంటా లైన్ కట్టుకుంటా పోతున్నాము, వస్తున్నాము, లైన్ కడుతున్నాము, పోతున్నాము. రెండే సంచులు రెండే సంచులు ఇట్లా అనుకుంటా అనుకుంటా పోతుండు. రేవంత్ రెడ్డి సార్ ఏం మంచిగా చేస్తలేడు ఈసారి. ఇది ఇస్తా అది ఇస్తా 6 గ్యారంటీ ఇస్తా అని చెప్తుండు, ఏం లేదు. మా ఆడోళ్ళకు ఈ ఎస్టీ ఏమిది సార్ తులం బంగారం ఏమి ఇస్తుండు? ఏం లేదు. మరి ఇంత బాధ ఎందుకు? 4 సరియా 3 సరియా వస్తాది మందు అని చెప్తుండు, ఇస్తలేడు. 2 సంచులు 2 సంచులు అవి 2 సంచులు కూడా వస్తలేవు సార్. ఇబ్బంది అవుతున్నది రైతులకు. ఈ జాబ్ చేసేటోళ్ళు చేసుకుంటా పోతున్నారు, ఈ
రైతులకు
రైతులకే ఇబ్బంది పెడుతుండు. ఏం లేదు. ఏమంటే రైతులు.
అన్న
చెప్పన్నా మీ బాధ ఏంది?
అన్న ఊరియా లేదన్న, ఊరియా కోసం వచ్చి పోతున్నాము, తిరుగుతున్నాము, వాళ్ళు ఇత్తలేరు. ఈ ఇలా రేపు అంటారు 10 మంది కాగానే బంద్ చేసుకుని పోతున్నారు వాళ్ళు కూడా. లేదంటే చెప్తున్నారు. ఏం చేయమంటావు? ఎక్కడ పోవాలి మేము? మాకు ఉన్న తట్టుకన్నా కానీ ఇయ్యలే కదా సార్. ఆ 10 సంచులు పడతాయి, 10 సంచులకి కానీ ఇత్తలేరు సార్. మరి ఏం చేయమంటావు చెప్పను.
లేని బాధ ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది. ఈ ఆగుదైపోయింది ఆగుదైపోయింది అనుకున్న మందులు యాడి ఆడ యాడి ఆడ పెంటింగ్లో పడిపోయినాయి. మాకు మందు లేదు సార్. మందు లేనిది ఏం చేయాలి మేము? బంద్ చేయమంటే వ్యవసాయం బంద్ చేయమంటే బంద్ చేస్తాం, మరి అయిపోతుంది కదా. బేపీకి మీ తిరిగి మేము కూడా కూర్చుంటూ తింటాం సార్. మీ తిరిగి మేము కూర్చుంటూ తింటాం, మేము కూడా మాకు ఇస్తే అయిపోతుంది కదా.
మన మందం చేసుకుందాం, ఇంకేంది, మన ఇద్దరు మందం చేసుకుందాము, ఇద్దరు మూడు మందం చేసుకుందాం, పండించుకుందాము. ఇప్పుడు వాళ్ళు ఎట్లా తింటారు చూద్దాము. ఇప్పుడు మాకు లేనిది ఏం చేయమంటావు? మంది ఏంది, మేము ఈ పంట ఆడికలు పండియాలి మేము. మీరు మంది ఇస్తేనే కదా మేము పంట పండించేది. మీరు మంది అయినప్పుడు మేము పంట పండించుడు ఏంటికి సార్? Okay sir.
చెప్పు, మాట్లాడు, చెప్పాను.
నేను మాట్లాడా.
ఇది ఎవరు?
మాది సీతాపేట. సీతాపేట యూరియా గురించి మాకు తిప్పలవుతుంది. తిప్పల గురించి మేము లైన్లో ఉండి తాపకు ఒక సంచి రెండు సంచులు ఇస్తున్నారు సొసైటీ నుంచి. మాకు ఏం సరిపోతుంది అది? మాకు కావాలంటే ఒక 10 సంచులు, 10 సంచులు ఒకసారి ఇచ్చేస్తే ఒడిసిపోతుంది కదా. వీళ్ళు ఫ్రీ ఇస్తలేరు, అవి కూడా పైసలకి ఇస్తుర్రు కానీ మందు లేదనుకుంటా.
అంటే ఫ్రీగా ఇస్తుర్రు ఏంది?
ఇప్పుడు 4-5 రోజుల నుంచి మలుపుకుంటా ఉంటారు మాకు. నిన్న ఒక 10 మందికి ఇచ్చిండ్రు, లేదని ఏలగొట్టిండ్రు. మళ్ళీ ఇవాళ ఒక 10 మందిని ఇస్తారా ఇయ్యరు. అది కూడా యూరియా ఇష్టాకి పెట్టుకున్నారా మరి ఏం చేసిండ్రు, అక్కడికి వెళ్ళి పంపిస్తుర్రా పంపిస్తలేరు, అది మనకు తెలియదు.